ఈరోజు చంద్రబాబు షూరిటీ మోసం గ్యారెంటీ.
అది పెట్టు చిన్న ఇప్పుడు స్మాల్ పీస్ స్మాల్ ఇప్పుడు లోకేష్ రెడ్డి గారిని సన్మానించమని మా గుల్లన్న గారిని కోరుకుంటున్నాను.
దీనికి మరియు అలాగే చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ రీకాలింగ్ బాబూస్ మేనిఫెస్టోని ఈరోజు క్యూఆర్ కోడ్ విడుదల సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, నాతోటి కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇది ఏదైతే రీకాలింగ్ బాబూస్ మేనిఫెస్టో అని వైఎస్ఆర్సీపీ పార్టీ లాంచ్ చేస్తా ఉందో క్యూఆర్ కోడ్, దీని గురించి ప్రతి ఒక్కరూ ఒక నిమిషంలో కనుక్కోవాల్సిందిగా నేను వేడుకుంటున్నాను. మొదటగా మేము క్యూఆర్ కోడ్ రిలీజ్ చేస్తాం, దాని తర్వాత మాట్లాడతాం. అందరూ లేండి బయటకు. ముందు నేను ఒక రెండు నిమిషాలు మా నాయకులు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. కదిరికి ఆయన బస్సు యాత్రకు వచ్చినప్పుడు సార్ రుణమాఫీ చెప్తున్నారా అని అడిగినాను. దానికి ఆయన ఒకే ఒక మాట చెప్పినారు, రుణమాఫీ చెప్పే రెండు నిమిషాలు పడుతుంది, కానీ ఆచరించాలంటే రానున్న రోజుల్లో కష్టమవుతుంది. ఇప్పుడు ఇస్తున్నాం కదా రైతు భరోసా, ఏదైతే అమ్మఒడి మేము ప్రతి ఒక్కటి మేనిఫెస్టోలో ఇచ్చినాము. కాబట్టి అబద్ధాల మేనిఫెస్టో, అబద్ధాలు చెప్పేది నాకు ఇష్టం లేదు, కాబట్టి రుణమాఫీ అనేది ఉండదు అని చెప్పినారు. అదే బాబు విషయానికి వస్తే ఆయన ఎన్ని చెప్పినారంటే మేనిఫెస్టోలో ఇది క్యూఆర్ కోడ్ మీరు స్కాన్ చేస్తే మీకు తెలుస్తుంది. మీకు అమ్మఒడి, ఆ తల్లి వందనం కానీ, మీకు ఉచిత బస్సు, ఎలక్షన్ అయ్యి కౌంటింగ్ అయ్యి ఈ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం అయింది. ఇప్పటి వరకు ఏది బస్సు, ఫ్రీ బస్సు కానీ ఎన్నో మేనిఫెస్టో చెప్పిన వాగ్దానాలు నెరవేర్చలేదు. కాబట్టి ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ, అలాగే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఈ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి దీంట్లో ఏదైతే బాబు మేనిఫెస్టోలో చెప్పినారో దాంట్లో మీకు ఏది అందినాయి, ఏది అందలేదు. మీ దగ్గరికి సుపరిపాలన అని తెలుగుదేశం నేత వస్తున్నారు, వాళ్ళని నిలదీయండి, వాళ్ళకి చెప్పండి మీరు మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు, మా జగనన్న మాకు మేనిఫెస్టోని ఒక భగవద్గీత, ఖురాన్, బైబిల్ భావించి ప్రతి ఒక్కటి ఆచరించినారు. వాళ్ళు మాకు మేనిఫెస్టోలో చెప్పినవన్నీ ఇచ్చినారు, మీరు ఏమీ ఇవ్వలేదు అని వాళ్ళని పట్టుకొని నిలదీయండి, మీకు వచ్చేటట్లు చూడండి. మా పార్టీ కూడా దీనికి ఎల్లప్పుడూ నిరసనలు కానీ మేము ఎల్లప్పుడూ మీతో ఉంటాం. ప్రతి ఒక్క ఎడ్యుకేషన్ లో మీ మీకు మేము తోడుంది. మీకు ఈ మేనిఫెస్టోలో ఏదైతే ఆయన వాగ్దానాలు చేసినాడో అవన్నీ మీ ఇంటికి చేరేలా మా మేము కానీ తప్పకుండా మీకు వెన్నంటి ఉంటామని కానీ మేము మీకు తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజు నియోజకవర్గంలో విడుదల చేసినాం చేస్తున్నాం. పదమూడు పద్నాలుగు పదమూడవ తేదీ తలపుల, నంబలపూలకుంట, గార్లపేటలో ఈ క్యూఆర్ కోడ్ రిలీజ్ చేస్తున్నాం. అలాగే పద్నాలుగవ తేదీ కదిరి రూరల్ మరియు తనకల్లో రిలీజ్ చేస్తున్నాం. పద్దెనిమిదవ తేదీ నల్లచెరువులో క్యూఆర్ కోడ్ లాంచ్ చేస్తున్నాం. మీరందరూ ఈ కార్యక్రమాన్ని హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందే కాకుండా ప్రతి ఒక్క ఇంటికి ఇది ఈ పాంప్లెట్ తీసుకొని పోయి మీరు స్కాన్ చేసి ఈ వైఎస్ఆర్ పార్టీ సైనికులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు మీ పక్కింటి వాళ్ళకి మీరు ఒక్కొక్కరు అట్లా చెప్పుకొని పోతే బ్లాక్ చైన్ మాదిరిగా ప్రతి ఒక్కరికి జగన్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టో ధోకా, మోసం, గ్యారెంటీ అనే మాట ఏదుందో దాన్ని మేము రుజువు చేసి వాళ్లకు చైతన్యపరిచే చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. అలాగే ఇక్కడ వచ్చిన కన్వీనర్లకు ఓ నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అలాగే నాయకులు కూడా మాట్లాడాల్సిందిగా ఓ నిమిషం అందరినీ వేడుకుంటున్నాను. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
రాజశేఖర రెడ్డి గారి జయంతిని పురస్కరించుకుని తర్వాత చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీకి సంబంధించి ఆ విషయం చేస్తున్నాము. యాక్చువల్గా ప్రోటోకాల్ ప్రకారం మాట్లాడేద్దాం అనుకున్నా కానీ రాష్ట్ర కార్యదర్శి విజయభాస్కర్ రెడ్డి గారు మడకశిరలో ఏదో తన ఎమర్జెన్సీ అర్జెంట్ మీటింగ్ ఉందని చెప్పేసి అంటున్నారు కాబట్టి విజయభాస్కర్ రెడ్డి గారు ఫస్ట్ అడ్రస్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
లోకేనా చెప్పినట్లు ఏదో మడకశిరలో మీటింగ్ ఉందని ముందు కాదు, ముందు ఆర్గనైజేషన్ యాక్టివిటీ గురించి మాట్లాడితే ఏమైతే జరిగి ఉందో ఆ విషయాన్ని మాట్లాడిన తర్వాత కొంత ఈజీ అవుతుందనే ఉద్దేశంతో తెలియజేయడం ఉంది. ఇప్పుడు నాకు మన మన ఇన్ఛార్జ్ బొబ్బుల్ గారు మరియు ఇక్కడ ఉన్న ముఖ్య నాయకులంతా కూడా గత ఇరవై రోజుల కింద, నెల కిందనే మీకు చెప్పడం జరిగింది. నాకు ఒక అత్యున్నతమైన బాధ్యత ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏమంటే ఒక Andhra Pradesh state organisation activity secretary పలకలన్నా కూడా బరువు అవుతుంది, అంత జరుగుతుంది పదం పదం. దాని ఉద్దేశం ఏమంటే ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి గ్రామీణ స్థాయిలో ఈ బూత్ కమిటీలు, పోలింగ్ బూత్ కమిటీలు ఏమైనా ఉండి మండల స్థాయి నుంచి కింద స్థాయిలో ఉన్న మండల మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో నాకు ఆరు నెలల్లో టార్గెట్ ఇచ్చారు కంప్లీట్ గా తిరగాలని. అదే ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించిన ట్రైనింగ్ క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతాయి. దీనికి ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ యొక్క కార్యక్రమాలలో జగన్ సార్కి ఈ జన్మకథ నేను రుణపడి ఉండాలి. ఎందుకంటే ఆర్గనైజేషన్ యాక్టివిటీ అనే ఒక పోస్ట్ క్రియేట్ చేసి నాకు ఇవ్వడం జరిగింది. నిజంగానే జగన్ సార్ మరొకసారి తలవంచి నమస్కారం తెలియజేస్తున్నాను. దాదాపు పదమూడు వేల ఐదు వందల పంచాయతీలు, మూడు వేల రెండు వందల మున్సిపల్ వార్డు, అంటే దాదాపు పదహారు వేల మనకు యూనిట్స్ ఉన్నాయి. ఈ యొక్క ప్రోగ్రామ్ ఉద్దేశం కూడా అదే, ప్రతి రెండు పంచాయతీలకి ఒక రిప్రజెంటేషన్, అంటే దాదాపు పదహారు వేలు అంటే ఎనిమిది వేల మందిని ఈరోజు మన నియోజకవర్గానికి సంబంధించిన దాదాపు ఎనభై ఏడు పంచాయతీలు, ముప్పై ఆరు వార్డులు, నూట ఇరవై మూడు యూనిట్స్ ఉన్నాయి. దీనికి దాదాపు మనం అరవై రెండు మందిని ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకొని మన ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ గారు ఆ యొక్క బాధ్యతలు ఇస్తారు. వారి యొక్క విధి విధానాలు ఏమంటే ఆ రెండు పంచాయతీలకు సంబంధించిన విషయంలో ఆ పోలింగ్ ఆ యొక్క పంచాయతీకి సంబంధించి పంచాయతీ కమిటీ వేయించిన బాధ్యత మీదే. నలుగురు జనరల్ సెక్రటరీలు, నలుగురు సెక్రటరీలు, ఒక అధ్యక్షులు. అదేవిధంగా అదే పంచాయతీకి సంబంధించి మహిళా విభాగానికి సంబంధించి ఒక అధ్యక్షురాలు, నలుగురు నేయల. అదే పంచాయతీకి సంబంధించి రైతు విభాగంలో ఒక అధ్యక్షుడు, నలుగురిని వేయించింది వస్తుంది. అదే పంచాయతీకి సంబంధించి యువజన విభాగానికి సంబంధించి ఐదు మందిని వేయించింది వస్తుంది. అంటే ప్రతి పంచాయతీకి పార్టీ తరపు నుంచి దాదాపు నలభై మందిని, పార్టీ అనుబంధ సంఘాలు నలభై ఏడు నుంచి యాభై రెండు మందిని ప్రతి పంచాయతీకి వేయించింది వస్తారు. ఇదంతా కూడా ఈ యొక్క బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే ప్రోగ్రామ్ ఏదైతే ఉందో, ఈ క్యూఆర్ కోడ్ మీరు ఓపెన్ చేస్తే మీ పంచాయతీలకు వెళ్ళిన తర్వాత మీరు టీవీకి కనెక్ట్ చేసిన తర్వాత ముప్పై ఐదు నిమిషాలు జగన్మోహన్ రెడ్డి సార్ మాట్లాడిన మాటలు, చంద్రబాబు నాయుడు చేసినటువంటి మోసాలు కలిపి దీంట్లో ఉంటాయి. మీరు ఆ సభ్యులు ఎవరైతే కమిటీ మెంబర్లు ఎన్నుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ క్యూఆర్ కోడ్ ఓపెన్ చేయించేసి వాళ్ళతో ఖచ్చితంగా ముప్పై ఐదు నిమిషాలు మీరు ఖచ్చితంగా ఇది వీక్షించాలి. ఈ కమిటీ యొక్క ఉద్దేశం ఏమంటే ఐదు ఆగస్టు ఐదో తేదీ లోపల మన కదిరి నియోజకవర్గానికి సంబంధించి రెండు వందల ఎనభై పోలింగ్ బూతులు, ఎనభై ఏడు పంచాయతీలు, ముప్పై ఆరు వార్డులలో కమిటీలు పడిపోతే రేపు పొద్దున్న ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా వాళ్ళకు బాధ్యత ఉండడం వల్ల మండల స్థాయిలో ఏదైనా ప్రోగ్రాం జరిగితే లేదా మన కార్యకర్తలు ఎవరైనా ఇబ్బంది పడితే ఇమీడియట్ గా ఒక ఐదు వందల మంది చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. నియోజకవర్గంలో ఏదైనా పెద్ద ప్రోగ్రాం చేసిన రోజు క్యాడర్ మాత్రమే దాదాపు ఎనిమిది వేల మంది చేరుకునే అవకాశం ఉంది. కనుక మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ విషయంలో కింద స్థాయి వరకు ఆగస్టు ఐదు లోపల మండల అధ్యక్షుల యొక్క అధ్యక్షతన అక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, తర్వాత మున్సిపాలిటీ కౌన్సిలర్స్, ఎక్స్ ఎంపీటీసీలు మొత్తం అంతా కలిసి ఒక గ్రూప్ గా ఏర్పడి పంచాయతీలో గ్రామ కమిటీలు ఎప్పుడైతే ఇస్తారో నేను మండల అధ్యక్షులు, ఆ మండల కన్వీనర్లు అధ్యక్షతన, నేను మండల అధ్యక్షులు అన్నా, మండల కన్వీనర్లు మండల అధ్యక్షుల అధ్యక్షతన ఇవన్నీ కూడా జరుగుతాయి. ఆ పంచాయతీల్లో ఖచ్చితంగా మరి మండల మీటింగ్లు ఇక్కడ ఎట్లయితే నియోజకవర్గ స్థాయి మీటింగ్ జరిగిందో మక్బూల్ అన్న చెప్పినాడు పదమూడు పద్నాలుగు తేదీలో రోజుకు మూడు మండలాల చొప్పున ఈ క్యూఆర్ కోడ్ ఓపెనింగ్ ఉంటుంది. మండల స్థాయి తర్వాత పంచాయతీ స్థాయికి వెళ్ళాలి. పంచాయతీ స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా నాకు కూడా అవకాశం ఉండే దగ్గర రెండు వార్డులు కానీ రెండు పంచాయతీలు కానీ ఇస్తే అట్లా ఏ నాయకుడైనా, ఎంత పెద్ద నాయకుడైనా చిన్న నాయకుడైనా ఖచ్చితంగా ఒక రెండు పంచాయతీలు తీసుకోవాల్సిందే లేదా రెండు వార్డులు తీసుకోవాల్సిందే. దాంట్లో కమిటీలు వేయాల్సిన బాధ్యత ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా రాష్ట్ర కార్యదర్శి రాష్ట్ర కార్యదర్శి అనేది ఒక కలెక్టర్కి ఏ విధంగా కలెక్టర్ పోస్ట్ ఉంటుందో అందరితో సమానం. రాష్ట్ర కార్యదర్శి తర్వాత నెక్స్ట్ బాధ్యతలు ఇచ్చారు ఏదైతే ఇచ్చారో ఆర్గనైజేషన్ యాక్టివిటీ అనేది ఒక అత్యున్నతమైన అవకాశం ఇచ్చడం జరిగింది జగన్మోహన్ రెడ్డి సార్ గారు. ఖచ్చితంగా మీ అందరికీ అందుబాటులో ఉంటాను. ఈ యొక్క పరిస్థితుల్లో మీకు ఎటువంటి అవకాశాలు ఉన్నా ఈ ఆగస్టు ఐదో తేదీ లోపల కదిరి నియోజకవర్గం రాష్ట్రంలోనే మొట్టమొదటిగా కమిటీలన్నీ కంప్లీట్ చేసి
మా ఇన్ఛార్జ్ ముప్పై ఆధ్వర్యంలో ఇంత మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారని సంతోషం. నేను అదే ఇప్పుడు గురించి చెప్పాను, మహానేత రాజశేఖర రెడ్డి గారు అయితే ఈరోజు ఏ పల్లెలో చూసినా కూడా తండా తండా రాజశేఖర రెడ్డి ఆ జయంతి జరుపుకుంటున్నారంటే ఆయన చేసిన మంచి పనులు. ప్రతి రైతు కూడా పొద్దున్నే కరెంటు మోటార్ ఆన్ చేసి గుర్తొచ్చేది ఎవరంటే రాజశేఖర రెడ్డి. ఏమే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది పొద్దున్నే ఆరోగ్యశ్రీ వన్ not eight. ఇన్ని మంచి పథకాలు పెట్టిన మహానేత నేనైతే ఊహించుకోలే. పొద్దున్నే మేము ఒక గంట ముందు మేము ఒక గ్రామం దండైపోతే వాళ్ళే వాళ్ళందరూ స్వచ్ఛందంగా దగ్గర దగ్గర మా చిన్న గ్రామ పంచాయతీ రెండు వందల మంది మూడు వందల మంది వచ్చినారంటే అది ఆ మహానేత చేసిన మంచి పనులు. మీరు కూడా నాయకులందరికీ ఉన్న వాళ్ళందరూ కూడా రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచి పథకాలు, మంచి పనులు, జగన్మోహన్ చేసిన మంచి పథకాలు ప్రజలే తీసుకుపోతే మనకు మంచి ఆదరణ ఉంది. రెండోది ఏమంటే నాయకులందరూ పదవులు ఇచ్చిన మన ఉద్యమారెడ్డి గారికి, లింగా లోకేష్ గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
అందుబాటులో ఉండి ఉంటారు కూడా చూశాను. నాకు కూడా సబ్ జైలు ఉండి ఫోన్ వచ్చింది అనుకో. ఒకటి నేనైతే వార్డు నెంబరే. మా తలుపుల మండలంలో తలుపుల మేజర్ పంచాయతీలో కేవలం నేను వార్డు నెంబర్. పదవులు కాదు ముఖ్యం, దానికి ఎంత పవర్ ఉందో చూపించాలా లోకేష్ అంటనా. పవర్ పదవులు కాదు, పదవులు స్టార్ట్ అయిపోతాయి, అయ్యే పెద్ద సమస్య కాదు. ఒక జెండా మోసినోడు ఇప్పుడు మనము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, చాలా వెనకబడినాం. ఇప్పుడు కష్టపడినాడు మన దగ్గర నిలబడినాడు కోసం ఆ రోజు ఎట్లా నిలబడతావో మబ్బులన్నా అది నీకే తెలియాలా. ఎందుకంటే ఈ రోజు భార్య బిడ్డలు ఇచ్చిపెట్టి ఊరు ఇచ్చిపెడుతున్నారు అందరూ, అప్పుల పాలైపోయినారు కార్యకర్తలు. వాళ్ళకు అండగా నువ్వు నిలబడాలా. నువ్వు ఎకరా భూమి అమ్ముతావో బెంగళూరులో ఎకరా అమ్ముతావో వాళ్ళకి అండగా నిలబడి ప్రతి ఒక్క ఊరికి తిరుగు, తిరుగు కష్టపడు, ప్రతి ఒక్కరిని గుర్తించు. ఎందుకంటే ఈ సమస్యలు సబ్ జైల్లో నెల రోజులు చెప్పకూడదు, ఇన్నో తెలుస్తుంది. బయట ఉండే జైల్లో కేసులు కట్టండి కట్టండి అనేది కాదు, జైల్లో పడి నరకం చూసినాడు తెలుస్తుంది బాధలు. కాబట్టి వాళ్ళ బిడ్డలు పెళ్ళాం బిడ్డలు ఉంటారు, జైలు బిడ్డలు ఉంటారు. నాకంటే డబ్బు ఉంది, నేను సంపాదిస్తా, నాకేం లాయర్లు కొంటా, అందరినీ కొంటా, నాకు సమస్య కాదు. కొంతమంది బీదోళ్ళు ఉంటారు, వాళ్ళకి అండదండలుగా ఉండాలని కోరుకుంటున్నా కదిరి నియోజకవర్గం లీడర్లందరినీ.
తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే దిగ్బాబన్న గారికి, శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, వజ్రభాస్ రెడ్డి అన్న గారికి, కొత్తగా మన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి లోకేష్ రెడ్డి అన్న గారికి, ప్రదీప్ రెడ్డి అన్న గారికి, ఫయాజ్ సార్ గారికి, కుర్లి శివారెడ్డి అన్న, మా గురువు కుర్లి శివారెడ్డి అన్న గారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, బాబు షూరిటీ లైఫ్ లాంగ్ మోసం గ్యారంటీ, ఇది మన జగన్ సారే చెప్పాడు.
పలావ్ బాగలేదని బిర్యానీకి పోతున్నారు, పొరపాటు పడుతున్నారని చెప్పినాడు. ఆయన మాట పెడచెవిన పెట్టకుండా పొరపాటు పడి అందరూ మోసపోయినారు. ఇక మీద అలాంటివి లేకోకుండా మనమందరం ఎదుర్కోవాలా. ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల్లో ఉచిత బస్సు అమలు చేసేసాడు ఆయన. అమరావతి ఒక బస్సే చెప్పిండు ఆయన, ఉచిత బస్సులు చెప్పలే, ఉచిత బస్సు చెప్పినాడు. ఒక బస్సు అమరావతిలో తిరుగుతుంది వాళ్ళ వాళ్ళ కోసము. అది అది కంప్లీట్ అయిపోయింది. దీపం పథకం, దీపం పథకము వాళ్ళలో కొంతమందికి ఇచ్చినాడు. ఎంత? వెయ్యి రూపాయలు. ఇంకో పథకము తల్లికి వందనం అన్నాడు. ఎవరు అది పెట్టింది? మా లీడర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిండే పథకాన్ని కాపీ కొట్టి అమ్మఒడి అని అందరూ అంటున్నారు. సగం మంది కూడా ఇలా.
జీవితం అంతా రెవెన్యూ చెప్పినట్లు మోసాలు చేసి బతుకుతున్నావు. నువ్వు చెప్పిన మోసాలు అన్నీ ఇన్ని కాదు. ఆ రోజు జగనన్న ముందుగానే చెప్పాడు, ఇవి సాధ్యం కాదు, ఇవి చేయలేడు అని. నువ్వు ప్రజల మీద కుచ్చుటోపి పెట్టి నువ్వు చైర్లో కూర్చొని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు వీడు ఎప్పుడెప్పుడు పోతాడా నాయన, మళ్ళీ మా జగనన్న ఎప్పుడు వస్తాడని జగనకి జగనన్నకి దండోపందాలుగా జనాలు ఈరోజు ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా జనాలు రోడ్ల మీదకి స్వతంత్రంగా వస్తున్నారు. ఇలా నువ్వు చేసిన మోసాలు అన్నీ ఇన్ని కాదు. ఈరోజు నిరుద్యోగ భృతి అయితేమి, ఈరోజు నువ్వు తల్లికి వందనం అని చెప్పారు. తల్లికి వందనం చాలా మందికి పడలేదు. ఏదో నామ మాత్రముగా ఆ స్కీమ్ వదిలి ఏదో కొంతమంది అకౌంట్లలోనే తల్లికి వందనం పడింది. రైతు భరోసా ఇరవై తేదీ అన్నారు, పోయింది అది. ఈయన ఇచ్చేది గ్యారెంటీ లేదు, ఈయన ఎప్పటికీ ఇవ్వడు. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగనన్న ముఖ్యమంత్రి అవబోతున్నాడు. ఈసారి one seventy five one seventy five ఖచ్చితంగా జగనన్న కొడతాడు. కాబట్టి మనమందరం కదిరి రూరల్ మీటింగ్ పద్నాలుగో తేదీ ఉంది. అందరూ ఈ బాబు చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్క సోదరుని ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. ఈ
గ్యారంటీ ఈ ప్రోగ్రాము ఈ రోజు మరి ఎందుకు ఈ ఈ సందర్భంలో చేయాలనుకున్నాను, ముగ్గురు గారికి నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మన రాజశేఖర రెడ్డి గారి జయంతిని రోజు ఈ ప్రోగ్రామ్ ఇక్కడ లాంచ్ చేయడం మనకు చాలా శుభపరిణామం. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు గురించి ఎవరన్నా చెప్తే ఏం చెప్తారు? చెప్పినవి చెప్పనివి అన్ని చేస్తాడు మా రాజశేఖర రెడ్డి గారు. అందుకే ఈ రోజు చనిపోయినాక కూడా అతన్ని ఈ రోజు మనం పదహారేళ్ల తర్వాత కూడా దేవుడిగా కొలుస్తున్నాం. మనం అందరము పార్టీలకు అతీతంగా కొలుస్తున్నాం. ఎందుకు? అతను మేనిఫెస్టో ఏదైతే రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో చెప్పారో ఆ మేనిఫెస్టో చూచా చెప్పకుండా చెప్పినవి చెప్పనివి అన్ని చేయగలిగినారు. తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి వస్తే, ఏదైతే మేనిఫెస్టో మీకు బాగా గుర్తు ఉంటే, మేనిఫెస్టో అనటానే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తుండ్రి, నా మేనిఫెస్టో ఏదైతే ఉందో మా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ మేనిఫెస్టో ఇది ఒక బైబిల్, ఒక ఖురాన్, ఒక భగవద్గీత అని చెప్తుండే. అంత పవిత్రంగా చూసి ఎందుకు మనం ఎలక్షన్ కు ముందు మేనిఫెస్టో అంటే మనం ఎలక్షన్ కు ముందు ఏదైతే హామీలు ఇస్తామో ఆ హామీలన్నీ నెరవేరుస్తా దానికి ఒక పత్రంగా మేనిఫెస్టో మనం రిలీజ్ చేసి మేము ఇవన్నీ మేము గెలిచిన తర్వాత ఇవన్నీ చేస్తామని దానికి అంత పవిత్రంగా మన రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ వచ్చేవాళ్ళు. ఈ రోజు చంద్రబాబు గారు ఏదైతే మళ్ళా మొన్న మన రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత అంతకు ముందు చెప్పినవి ఆయనకు ఇష్టం వచ్చినట్లు ఆయన నోటికి ఏమొస్తే అవన్నీ హామీలు ఇచ్చేశాడు. ఇచ్చేసి తను ఈ రోజు చేస్తున్నది ఏమంటే, నేను ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలుపరిచేశానన్నాడు. ఎక్కడా అమలుపరచలే. మన వైఎస్ఆర్సీపీ మన రాష్ట్ర అధ్యక్షుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయన మాట్లాడతా రోజు మాట్లాడతా అంటే సరే ఈయన మాట్లాడతాడు నాకు వ్యతిరేకత వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళ పార్టీ వాళ్ళు కొంతమంది వ్యతిరేకత స్టార్ట్ అయింది అని చెప్పడం వల్ల తల్లికి వందనం అని మన అమ్మఒడి మన కొత్త గొప్ప ఇచ్చాడు. ఇంక ఏ హామీలు ఆయన నెరవేర్చలేదు, నెరవేర్చలేడు కూడా. మన ఆర్థిక పరిస్థితి అతనికి బాగా తెలుసు. ఎందుకంటే
ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి రాష్ట్రాలు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఆయన చేసిన సేవలు ఈ రోజు కూడా పొరుగు రాష్ట్రాల్లో కూడా వాళ్ళ ముఖ్యమంత్రులు ఆయన పేర్లు ఉచ్చరిస్తున్నారంటే ఆ మహానుభావులు చేసిన ఎన్నో సంక్షేమ పథకాలు ఈ రోజు అమలవుతున్నాయి. ఎవరికైనా దమ్ము ధైర్యం ఉందా రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు తీయడానికి? ఆ మహానుభావుడు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. అలాంటి కడుపున పుట్టిన మహానాయకుడే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. సోదరులారా, మీకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి ఏ రోజైతే రాజీనామా చేశారో ఆ రోజు ఆయన ఎవరికి ఎవరు లేరు. ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, నేను కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను, పార్లమెంట్ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను, నేను ఒంటరి వాడిని అయిపోయాను, నేను మా పులివెందులకు పోతున్నాను అని చెప్పేసి హైదరాబాద్ లో కూర్చొని ఒక స్టేట్మెంట్ ఇస్తే ఆ రోజు అనంతపూర్ జిల్లా నుంచి శ్రీకాకుళం వరకు జగనన్న మేము మీ వెనుకున్నాం, మీరు పోరాటం చేయండి, ఎప్పుడు మీ ఎల్లప్పుడు మేము మీ వెంట ఉంటామని చెప్పేసి చెప్పిన తర్వాత నేను ఈ సందర్భంగా మరొక విషయం తెలుసుకున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర చేపట్టారు, పాదయాత్ర చేశారు. దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఈ కదిరి నియోజకవర్గంలో పూల శ్రీనివాసరెడ్డి, లింగాల లోకేష్ రెడ్డి, వేముల ఫర్హానా మాజీ మున్సిపల్ చైర్మన్ వేముల నేను పార్టీ మారకుండా మాకు పదవి ఏ పదవి అధికారం ఉన్నప్పుడు మాకు ఏ పదవి లేదు. అయినా ఈ కుటుంబానికి మేము అండగా ఉన్నాం. ఎందుకంటే ఈ కుటుంబం ఈ కుటుంబానికి నమ్మిన వాడు ఎవరైనా మోసపోరు. వాడు పదవి ఈని ఈక పోని ఈ పార్టీలో ఉంటాం. మా ఊపిరి ఉన్నంత వరకు ఈ పార్టీలో కొనసాగని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు చంద్రబాబు షూరిటీ మోసం గ్యారెంటీ అని చెప్పేసి ఈ రోజు లాంచ్ చేయడం జరిగింది మా సమన్వయకర్త. ముఖ్యంగా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను ఈ సందర్భంగా, ఈ ఎందుకు ఇది చంద్రబాబు మేనిఫెస్టో రీకాల్ అని చెప్పేసి ఎందుకు ఈ ప్రోగ్రాం పెట్టాల్సి వచ్చిందంటే, మేము అధికారంలో ఉన్నప్పుడు మా మేనిఫెస్టో ఏముందో అన్ని పథకాలు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలన్నీ నెరవేర్చారు. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చింది. మేము ఒకటే అడుగుతాం జనాల్లో పోయి, అయ్యా ఈ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయింది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూశారు, మా పథకాలన్నీ మీరు అనుభవిస్తున్నారు. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఈ మేనిఫెస్టోలో చంద్రబాబు ఏమైతే చెప్పారో అవి అమలు అవుతున్నాయా లేదా అని చెప్పేసి నేరుగా మేము గడప గడప దాటి దాటి అడుగుతాం. ప్రజలే మాకు సమాధానం చెప్తారు. మేము మంచి చేసి ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అన్ని బాగా జరిగాయంటారు, లేకుంటే చంద్రబాబు గురించి చెప్తారు. అంతేగాని ఈ కార్యక్రమానికి ఉన్న ఉద్దేశం పల్లె పల్లె తిరుగుతాం, వాడ వాడ తిరుగుతాం, పట్టణాలు తిరుగుతాం, పూర్వ వీధులు తిరుగుతాం. తిరిగి ఈ ప్రభుత్వం చేస్తున్న షూరిటీ బాబు షూరిటీ మోసం గ్యారెంటీ గురించి చెప్తాం ఖచ్చితంగా.
రెండు కారణాలు. ఒకటి రాజశేఖర రెడ్డి గారి జయంతి, ఆయన జయంతి కార్యక్రమం చేసుకునే భాగంగా ఒకటి. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం సంవత్సరం గడిచిపోయిన తర్వాత మీరు ఇచ్చిన హామీలు ఎంతవరకు అవలంబించబడుతున్నాయి అని తెలియజేయడాని కోసం గతంలో మన పాలన జరిగిన తర్వాత రెండున్నర సంవత్సరం తర్వాత ప్రజల దగ్గరికి మన నాయకుల్ని మన జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు. ఏమని పంపించారు? మేము ఇచ్చిన హామీలు అమలైనాయా లేదా అని చెప్పి ఒక పేపర్ ఎత్తుకొని పోయి మీకు చెప్పిన హామీలు ఇవి, మీ ఇంట్లో ఇన్ని పథకాలు వస్తున్నాయి, పొరపాటున ఈ పథకం రాలే, ఎందుకు రాలేదనే దాన్ని కూడా కారణం చెప్తూ మా తప్పేమన్నా ఉందా అని తెలియజేసుకుంటూ మీ మాట నిలబెట్టుకున్నాం, మా మేనిఫెస్టోని బైబుల్తో, ఖురాన్తో, భగవద్గీతతో పోలుస్తూ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని తెలియజేయడాని కోసం ఎమ్మెల్యేలను అందరినీ మీ దగ్గరికి చేర్చి మీ ఊర్లకు మీ గడప దగ్గరికి వచ్చి ఇది మన ప్రభుత్వం చేసిన ఘనత అని చెప్పి తెలియజేసే కార్యక్రమం. ఈ రోజు ఈ ప్రభుత్వానికి అబద్ధాలనే చక్రం మీద నడుస్తున్నటువంటి ఈ సైకిల్ ప్రభుత్వానికి మీరిచ్చిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక కాన్సెప్ట్ తో ఒక క్యూఆర్ కోడ్ రిలీజ్ చేసి ఈ క్యూఆర్ కోడ్ ని చదువుకున్న వాళ్ళు మీరు ఎవరైనా సరే ఒక్క మారు స్కాన్ చేస్తే ఆ స్కాన్ లో ఆ స్కాన్ లో నీట్ గా కనపడుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఏమి హామీలు ఇచ్చారు, ఆ హామీలు పాయింట్ వైజ్ చదువుతూ ఆ ఇళ్ళ దగ్గర పోయి ప్రజల దగ్గరికి పోయి ఈ దీంట్లో నీకు అక్క ఏమొచ్చాయి ఏం రాలేదని అడిగితే వాళ్ళు చెప్తారు అప్పుడు ఫలానా వచ్చింది ఫలానా రాలేదని చెప్పి. ఈయన ఇచ్చిన హామీలలో ఏ ఒక్క హామీ నెరవేరకపోగా చెప్పిన ప్రతి మోసాన్ని వాళ్ళకు గుర్తు చేస్తూ ఆయన సూపర్ సిక్స్ పథకాలు వదిలిపెట్టేయండి. నేను ఇప్పుడు వస్తా వస్తా ఒక టిప్పర్ ఓనర్ తో మాట్లాడినా, నేను ఇసుక తోలే ఒక టిప్పర్ ఓనర్ తో మాట్లాడినా, ఉచిత ఇసుక చెప్పినాడు మనకు. ఉచిత ఇసుక గత ప్రభుత్వంలో నాకు తెలిసి ఈ కదిరికి పదహైదు వేల రూపాయలకి టిప్పర్ వస్తానని నేను కనుక్కున్నా మన ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో ఉచిత ఇసుక అని చెప్పిన తర్వాత ఎంక్వైరీ చేస్తే ఈ ప్రభుత్వంలో పద్నాలుగు వేల రూపాయలకు వస్తుందని ఇసుక అన్నాడు. పదహైదు వేలకు పద్నాలుగు వేలకు తేడా ఉంది, వెయ్యి రూపాయలు కాదంటాంలే. మరి నువ్వు చెప్పిన ఉచిత ఇసుక ఎక్కడ ఉంది అని అడుగుతున్నా. పోనీ ఏమైనా టిప్పర్లలో ఏమైనా మోసం చేస్తున్నారా అని అడిగితే, అన్నా అన్న ఎక్కడా మోసం లేదు, చిన్న టిప్పర్ అయితే ఆరు వేలు, ఒకవేళ ట్వెల్వ్ టైర్లు ఉండేదైతే ఎనిమిది తొమ్మిది వేలు, ఒకవేళ అంతకంటే పదహారు టైర్లు ఉండేది ఉంటే కనుక పదహైదు వేల రూపాయలు మేము ఆడ ఫీజు కట్టి ఇసుక తీసుకొచ్చి ఇక్కడ తోలుతున్నామని చెప్పినప్పుడు ఎక్కడా ఉచిత కరెంట్ అనేది ఉచిత ఇసుక అనేది ఎక్కడా కన్సూమర్లో కనపడటంలే. అలానే వ్యవస్థను సమూలంగా నాశనం చేసిన కోసం ఎవరైనా వ్యాపారస్తులు ఏమైనా చిన్న చిన్న పనులు చేసుకుంటా ఉంటే, ఎగ్జాంపుల్ ఇక్కడనే ప్రణీత్ కుమార్ రెడ్డి గారి కుటుంబం ఆ కంకర్ మిషన్ ని సవా లక్ష నిబంధనలు పెట్టి మోసం చేసి కోర్టు ఆర్డర్ ఇచ్చినా కూడా లాస్ట్ కోర్టు నడుపుతామని చెప్పినా కూడా దాన్ని అడ్డపడే కార్యక్రమం, మళ్ళా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు, కోర్టు ధిక్కరణ కేసు వేసి మళ్ళా ఆయన సాధించుకొని తీసుకొచ్చి సంవత్సరం పాటు ఒక వ్యాపారస్తుని కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టిన ఒక కంకర మిషన్ ని సంవత్సరం పాటు నడవనీయకుండా చేసే కార్యక్రమాలు. ఈ దౌర్జన్య కాండ మేము ఆ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని నమ్ముకున్నాం తప్ప మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఎక్కడా నమ్ముకోలేదు మేము. ఆ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మేము అవలంబిస్తాం. ఆయన రాసిన రాజ్యాంగంలో ఆ భద్రతలో బతుకుతున్నాం తప్ప మీ రెడ్ బుక్ రాజ్యాంగం యొక్క భయంలో మాత్రం పొరపాటు కూడా బతకం. లోకేష్ బాబు గుర్తుపెట్టుకో, మీ నాన్న అరెస్ట్ చేసినప్పుడు, మీ నాన్న తప్పు చేసి అరెస్ట్ చేసినప్పుడు నువ్వు ఎక్కడ పారిపోయినావు ఒక్క మారు గుర్తు చేసుకో లోకేష్ బాబు గారు. ఢిల్లీలో కూర్చొని ఆంధ్రప్రదేశ్ వస్తే నిన్నెక్కడ అరెస్ట్ చేస్తారో భయపడి నువ్వు ఢిల్లీ నుండి ఆంధ్రప్రదేశ్ కూడా రాలే. నాలుగేళ్ల తర్వాత ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికలు జరిగిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై ఎనిమిది మ్యాజిక్ మీద దాటినే దాటుతుంది. అవతల ఎన్ని సీట్లు వస్తాయనేది ప్రజాభిమానం.